హాయ్ అండి, welcome to Vijaya Guntur vantalu. ఈరోజు చికెన్ బిర్యానీ చేయబోతున్నాను. స్టవ్ వెలిగించి డబరా పెట్టాను. ఫస్ట్ నెయ్యి వేద్దాం. వంద గ్రాములు నెయ్యి వేస్తున్నాను. కేజీన్నర చికెన్ తీసుకున్నాను, కేజీన్నర బిర్యానీ రైస్ తీసుకున్నా. వంద గ్రాములు పట్టిద్ది నెయ్యి. నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా బాగుండిద్ది అనమాట. అలాగే ఆయిల్ కూడా ఒక కప్పు. పలావ్ దినుసులు వేసుకుందాం. నెల దాకా నా మేము నాన్ వెజ్ తినలేదు కదా, ఇప్పుడు చేస్తున్నాను ఈరోజు. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేద్దాం. పావు కేజీ ఉల్లిపాయలు ఇలా కట్ చేసాను, పెద్ద ఉల్లిపాయలు. ఇప్పుడు వేసేద్దాం. ఇప్పుడు టమాటా ముక్కలు వేసేద్దాం. ఉల్లిపాయలు వేగింది. టమాటాలు ఒక పావు కేజీ తీసుకున్నా. టమాటాలు కూడా సాఫ్ట్గా మగ్గాలి. టమాటాలు కూడా మగ్గింది కదా సాఫ్ట్గా, ఇలా మగ్గింది అనమాట టమాటాలు కూడా. చూడండి. ఇప్పుడు అల్లం చిల్లిపాయ పేస్ట్, అల్లం చిల్లిపాయ పేస్ట్ వేసానుగా, సరిపడినంత ఉప్పు, చిటికెడంత పసుపు, ధనియాల పౌడర్ నాలుగు స్పూన్లు, చికెన్ మసాలా మూడు స్పూన్లు, పెరుగు హాఫ్ లీటరు, కొత్తిమీర, పుదీనా. ఒకసారి కలుపుదాం బాగా. ముక్క అనేది సాఫ్ట్గా ఉడికిద్ది అనమాట పెరుగు వేసుకుంటే. చికెన్ ముక్కలు కలిపాను కదా. ఇప్పుడు చికెన్ ముక్కలు క్లీన్ చేసుకుని చికెన్ ముక్కలు కేజీన్నర చికెన్ తీసుకున్నా దమ్ముకి. ఒకసారి కలుపుదాం. ఒక పది నిమిషాల దాకా తక్కువ మంటలోనే ఉడికియాలి. పది నిమిషాలు అయింది. చికెన్ ముక్కలు కూడా ఇలాగ ఉడికింది. ఇలాగా ఇప్పుడు ఎసురు పోసుకుందాం. కేజీన్నర కదా, ఇవి సరిపోతుంది ఎసురు. ఎసురు మాత్రం బాగా మరగాలి. చూద్దాం, ఎసురు మరుగుతుంది బాగా, బాగా తెలుతుంది కదా. ఇప్పుడు రైస్ వేద్దాం. నానబెట్టుకోవాలి ఒక అరగంట ముందు.
నీట్గా జల్లినట్టుగా వేసుకోవాలి. ఒకే కాడ కుప్పగా వేయకుండా జల్లినట్టుగా వేసుకోవాలి. ఒక ఐదు వేసుకోవాలి. అలాగా ఒకసారి ఉడికిన తర్వాత కొద్ది రైస్ ఉడికించిన తర్వాత సిమ్లో పెట్టి మగ్గనేయాలి. చూద్దాం, రైస్ కూడా పర్ఫెక్ట్గా మగ్గిందనమాట. చూడండి, చికెన్ ముక్కలు కూడా సాఫ్ట్గా మగ్గింది. ఒక ప్లేట్లో తీసుకున్నాం. పొడి పొడిగా వచ్చింది, సాఫ్ట్గా మగ్గింది రైస్ కూడా. Chicken leg piece. ఇంతేనండి వీడియో. లివర్ ఫ్రై చేశాను, కలియా చేసాను. దీనికి కాంబినేషను బాగుండిద్ది, కలియా బాగుండిద్ది అనమాట బిర్యానీలోకి. ఇంతేనండి వీడియో. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మంచి మంచి వీడియోలు చూపిస్తా, నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం.